Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కృష్ణానదిలో దుండగుల అక్రమాలు అడ్డుకున్న స్థానికులు, రంగంలోకి దిగిన పోలీసులు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇసుక కళాకారుడు కళా ప్రతిభ నెట్టింట వైరల్ అవుతున్న వీడియో. తిరుమల స్వామివారిని దర్శించుకున్న సినీ ప్రముఖులు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్నికలపై బీజేపీ సరికొత్త వ్యూహం, అరవై స్థానాలకు పైగా అభ్యర్థుల ఎంపిక. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం కొత్తపల్లిలో అక్రమ ఇసుక తరలింపు విషయం వెలుగులోకి వచ్చింది. కృష్ణానదిలో అర్ధరాత్రి అక్రమంగా జేసీబీలతో ఇసుక తరలింపుకు ట్రాక్టర్లతో సిద్ధమయ్యారు దుండగులు. క్వారీలో అక్రమ ఇసుక తరలింపు వాహనాలను గమనించిన స్థానికులు వారిని అడ్డుకున్నారు. రెండు జేసీబీలు, నాలుగు ట్రాక్టర్లను పోలీసులకు స్థానికులు అప్పగించారు. అక్రమ ఇసుక మాఫియాకు చెందిన వ్యక్తికి స్థానికులకు మధ్య వాగ్వాదం మొదలవ్వడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణకు దారితీసింది. దీనితో అక్కడే ఉన్న స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు దుండగులను అదుపులోకి తీసుకున్నారు.
మా ఊరిలో వస్తే మాకు అర్థమయ్యేది.
ఉమ్.
ఎవరు ఇక్కడ ఎవరు తెలుస్తున్నారు, ఏం చేస్తున్నారు మాకు అసలు తెలియదు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లా?
పది రోజుల నుంచి జరుగుతుంది.
పది రోజులు జరుగుతుందా?
జరుగుతుంది.
ఎవరు అడ్డుకోవట్లేదు దీన్ని?
అడ్డుకో మేము చెబుతున్నాం రోజు, వాళ్ళు ఏమి ఇట్లా ఇవాళ ఇవాళ దోలాలా ఇవాళ దోలాలా అని చెబుతున్నారు.
ఉమ్. ఉమ్.
యథావిధిగా పన్నెండు దాటాక మొదలు పెడుతున్నారు మళ్ళీ.
షికారుకు వచ్చిన టాటర్ కానీ కాదు తమ్ముడు, నేను షికారుకు వచ్చినా ఇప్పుడు నా నా కారు ఎత్తుకొని పోతే
షికారుగా సరే. ఆ సరేలే కానీ ఆ సరేలే కాగు.
మరి నేనేమన్నా టాటర్ నడిపి అని కూర్చుంటే నేనేమన్నా మిమ్మల్ని దానికి
ఉండు.
ఉండు.
ఇప్పుడు మిమ్మల్ని నేను విత్తనం చేయట్లేదు కదా.
లేదులే, అది ఏ వద్దు మనకి.
మరి.
ఉండు.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రఖ్యాత ఇసుక కళాకారుడు సుదర్శన్ పట్నాయక్ ఒడిశాలోని పూరి బీచ్లో చెడును చంపండి అనే సందేశంతో ఇసుక శిల్పాన్ని రూపొందించారు. బీచ్లో ఇసుకతో చేసిన ఈ శ్రీకృష్ణుడి శిల్పాన్ని చూసేందుకు ఒడిశా ప్రజలు క్యూ కడుతున్నారు. ఇసుకతో కృష్ణుడి శిల్పాన్ని రూపొందించడమే కాకుండా అందులో సమాజ శ్రేయస్సును కోరుతూ ఒక సోషల్ మెసేజ్ ఇస్తూ తాను చేసిన ఈ పనికి నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారింది. పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, సినీ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు. దర్శనానంతరం శ్రీ వెంకటేశ్వర స్వామివారి రంగనాయక మండపంలో వీరికి టీటీడీ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి ప్రసాదాలు అందజేశారు.
Jammu and కాశ్మీర్లో రాబోయే ఎన్నికలపై బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి జేపీ నడ్డా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమక్షంలో ఈరోజు న్యూఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో G union home minister Amit Shah, ఇతర బీజేపీ సీనియర్ నేతలు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ రాబోయే జమ్మూ కాశ్మీర్ ఎన్నికల కోసం జమ్మూలోని కీలక నియోజకవర్గాలతో సహా యాభై సీట్లకు పైగా అభ్యర్థులను ఖరారు చేసింది. కేంద్రపాలిత ప్రాంతంలో ఎన్నికల పోరుకు సిద్ధమవుతున్నందున కాషాయ పార్టీ దాదాపు అరవై స్థానాల్లో పోటీ చేయనుంది. వ్యూహం మరియు అభ్యర్థుల ఎంపికను ఖరారు చేసేందుకు ఇటీవలే ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ప్రచారానికి సంబంధించిన కథనం మరియు వ్యూహంపై ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా సవివరంగా చర్చించారు. చూశారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.